కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటనపై అమెరికాలో పలుచోట్ల వైద్యులు ఆందోళన చేపట్టారు. హ్యూస్టన్, టెక్సాస్ మెడికల్ సెంటర్కు చెందిన వైద్యులు, ఆరోగ్య సంరక్షణ నిపుణులు, మరికొన్ని వైద్య సంస్థలకు చెందిన సిబ్బంది నిరసనల్లో పాల్గొన్నారు. వీరిలో చాలా మంది భారత్లో వైద్య శిక్షణ పొందారు. విధి నిర్వహణలో హత్యాచారానికి గురైన జూనియర్ వైద్యురాలికి న్యాయం జరిగేందుకు అంతా కలిసి రావాలని ప్లకార్డులు ప్రదర్శించారు. ప్రాణాలు కాపాడే వైద్యుల ప్రాణాలు రక్షించాలని నినదించారు. భారత్లోని ఆసుపత్రులలో వైద్యులపై హింసను అరికట్టడానికి, నిందితులను శిక్షించడానికి నిర్ణయాత్మక, సమర్థవంతమైన చట్టం లేకపోవడం ఏళ్లుగా అందరినీ కలవరపెడుతోందన్నారు.
నేను ఇండియాలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ లో చదివాను. దాదాపు అమెరికా వచ్చి ఇరవై రెండేళ్ళు అవుతుంది. ఈ రీసెంట్ గా కోల్కతాలో జరిగిన సంఘటన మమ్మల్ని అందరినీ చాలా కుదిపివేసిందండి. ఇంత అత్యంత దారుణంగా, పాశవికంగా చంపారు ఒక డాక్టర్ ని, డ్యూటీలో ఉన్న డాక్టర్ ని. మేమంతా ఇక్కడ నిన్న యుఎస్ మొత్తం వేరియస్ ప్లేసెస్ లో అందరం కలిసి ఆమ్, ప్రదర్శన చేసామండి. ఆ, మాకు అంతే ఇదిగా చాలా బాధగా అనిపించింది. సో it's very important అండి. Work place safety, work place security అనేది చాలా ఇంపార్టెంట్. భయంతో ఎవరు వర్క్ చేయలేరు. వాళ్ళకి కంప్లీట్ స్వాతంత్రం ఉండాలి. వాళ్ళ ఎందుకంటే వాళ్ళు వేరే మనిషితో డీల్ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ట్రీట్మెంట్ తో డీల్ డీల్ చేస్తున్నారు, వాళ్ళని బెటర్ చేయడానికి డీల్ డీల్ చేస్తున్నారు. కానీ వాళ్ళకే ప్రొటెక్షన్ లేకపోతే ఆ, ఇంకెక్కడ ప్రొటెక్షన్ ఉండదు.
The tragic killing of the trainee doctor at R G Kar Medical College is deeply disturbing and unacceptable. Such a violence is a stark reminder of the urgent need to address and reduce violence against women and the system change that is needed to prevent this in the future. I trained in Kolkata, and this is very difficult to even imagine, let alone speak about it. This incident calls us to reflect on the distance between our present reality and Tagore's vision, urging us to strive and earnestly towards a society where fear and violence have no place and every human can live with dignity and safety.